రాధేశ్యామ్ గాయస్, ప్రణామ్. ఆ, కోపంగా ఉన్నారా? చీటికి మాటికి కోపం వస్తుందా? వేరే వాళ్ళ ఒక బిహేవియర్ మీ మీద ఇంపాక్ట్ అవుతుందా? అయితే మీరు చేయాల్సింది ఏంటంటే మిర్రర్ టెక్నిక్. ఎప్పుడైతే కోపం వస్తుంది కదా, మీరు ఒక ఫ్యూ థింగ్స్ చేయండి. ఎందుకంటే కోపం వల్ల మన బ్రీత్ అనేది చాలా స్పీడ్గా పెరుగుతుంటుంది. ఎప్పుడైతే కోపమే ఎన్నిసార్లు ఎక్కువ కోపం తెచ్చుకుంటున్నారో అన్నిసార్లు మీ ఆయుని మీరే తగ్గించుకుంటున్నారు. No guys, don't do this. ఎందుకంటే life is so precious, life is gift of Lord. మీరు ఉన్నది ఏంటంటే హ్యాపీగా, జాయ్గా అండ్ పీస్ఫుల్గా ఉండడానికి అండ్ మీ చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్ని పీస్ఫుల్గా చేయడానికి. సో కోపం వచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఆ, వెంటనే టేక్ ఏ షవర్, చల్ల నీళ్ళతో స్నానం చేయడం స్టార్ట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కోపం తెప్పించే వ్యక్తులు ఎవరు.